హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ధనియాల పొడి అలాగే kandipodi. ధనియాల పొడి అంటే మనం కర్రీస్లో వేసుకునే ధనియాల పొడి కాదండి. ఇడ్లీలోకైనా లేదా మనకి ఎప్పుడైనా కూరలు ఏమీ లేనప్పుడు వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి తగిలించి అలా కలుపుకొని తింటే ఉంటుంది, ఆ ఫీలే వేరే లెవెల్. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అరకప్పు కందిపప్పును వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత కందిపప్పు అనేది ఈ విధంగా దోరగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పెసరపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. పప్పు అనేవి ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటేనే లోపల చెమ్మపోయి బాగా వేగి మంచి వాసన వస్తుంది. పెసరపప్పు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు శనగపప్పుని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పది ఎండుమిరపకాయలు వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా పప్పులన్నీ విడివిడిగా వేయించుకుంటేనే మనకి పొడి అనేది చాలా అద్భుతంగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ, మీ రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక కప్పు ధనియాల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ధనియాల్ని ఫ్లేమ్ లోలోనే ఉంచుకొని ధనియాలు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకి ధనియాలు అనేవి బాగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పది ఎండుమిరపకాయలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండు, మీ రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైనటువంటి kandipodi ధనియాల పొడి రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.